మన పిల్లలు వ్యవసాయంలోకి రావట్లేదని స్వామీజీ చాలా ఆవేదనగా చెప్పారు. మన నెక్స్ట్ తరం వాళ్ళు రావాలి. ఇక్కడ నాకు అక్కడక్కడ చిన్నపిల్లలు కనపడ్డారు కొంతమంది. చిన్నపిల్లలు అంటే యువతులు, యువకులు. నాకు చాలా ఆనందం వేసింది. నేను మేనేజర్గా పనిచేస్తున్నప్పుడు చాలాసార్లు చాలా చోట్ల నేను వ్యవసాయం మీద క్లాసులు చెప్పాను. ఆ ఇంట్రెస్ట్ ఉండటం వలన నేను బ్యాంక్ నుంచి రిటైర్మెంట్ అయిన తర్వాత ఎంఏ రూరల్ డెవలప్మెంట్ చదివి సస్టైనబుల్ అగ్రికల్చర్ ఎలా చేయాలని పిహెచ్డి చేశాను. 62 ఇయర్స్ అప్పుడు నాకు పిహెచ్డి డిగ్రీ అవార్డు అయింది. ఒకే ఒక్క కారణం, ఏదైనా చేద్దాం ఈ ప్రపంచానికి, నా తోటి జీవులకి ఏదైనా మనం ఉపకారం చేద్దాం. ఏమిటి చచ్చిపోయి ఉపయోగం ఏమిటంటే, పుట్టాం, చచ్చాం, ఏమిటి అంతే, ఇంకెవరు పట్టించుకోరు అసలు మనల్ని. బతికుండగానే ఎవరు పట్టించుకోవట్లే. ఇదివరకు నేను బ్యాంకులో చేరినప్పుడు మేనేజర్ అంటే చాలా రెస్పెక్ట్ ఉండేది. ఇప్పుడు జిఎం వచ్చినా రెస్పెక్ట్ లేదు, ఎవరు నువ్వు అంటాడు. ఆ పరిస్థితి వచ్చింది. కేవలము సంపద అంటే డబ్బు కాదు. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి ఎన్నోనే మనకి అష్టలక్ష్ములు ఉన్నారు. అందరూ కూడా సంతాన లక్ష్మి. పిల్లలు మనకి సంతానం బలం. ఒకటి చాలు రెండు చాలు అని ఆపేసుకుంటున్నాం. బలం పిల్లలు మనకి. మేము 10 మంది సంతానం మా తల్లిదండ్రులకు. నా నెంబర్ 9. అందరం బాగున్నాం, అందరం మంచి పొజిషన్లో ఉన్నాం. మరి ఏం తక్కువైంది మాకు? ఎవరండి చెప్పింది సంతానం ఎక్కువ ఉంటే బాగుండదని? 9వ వాడిని నేను, నా కింద ఇంకోడు ఉన్నాడు తమ్ముడు. ఎందుకు చెప్తున్నానంటే గుర్తుపెట్టుకోండి, మన పెద్దలు ఇచ్చినటువంటి శాస్త్రీయమైనటువంటి పద్ధతులు మనం మర్చిపోయాము. విదేశీయుల యొక్క ఇన్ఫ్లుయెన్స్లో, ప్రభావంలో మనం పడ్డాము. మనం తిరిగి లేద్దాం. పడ్డాం కాబట్టి ఏం చేయాలి? లేవాలి అంతే, ఏం చేయక్కర్ల, అక్కడే పడుండక్కర్ల. నా దగ్గరికి మన ఎవరో వచ్చి నేను అబ్బాయి ప్రేమలో పడ్డామండి నేను ఒక అమ్మాయి చెప్పింది. ప్రేమలో పట్టం ఏమిటమ్మా, లేవాలి కానీ. ప్రేమలో పట్టం ఏంటి? ప్రేమలో లేవాలి, మనం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి. అయ్యా మీరు వ్యవసాయం చేయకపోతే మేము అన్నం లేక చచ్చిపోతాం, మీరు వ్యవసాయం చేయండి, మీ పిల్లల చేత చేయించండి, దాన్ని ఎలా లాభదాయకంగా చేయాలో పద్ధతులు నేర్చుకోండి, వ్యవసాయాన్ని వదలద్దు. మనం విదేశాల నుంచి తెచ్చుకోలేము, మన వల్ల కాదు. వాడు ఇచ్చినా కూడా మనకంతా కెమికల్స్తో ఇస్తాడు. మనం రసాయన రహిత ఒక వ్యవసాయాన్ని చేయాలంటే ఒక్క భారతీయుడికి మాత్రమే సాధ్యం, వేరే ఎవడు చేయలేడు. సంకల్పం కూడా మనకే ఉన్నది, ఇంకెవ్వడికి రాదు. కారణం ఒకటే, శతమానం భవతి అనే సినిమాలో ప్రకాష్ రాజ్ ఒక డైలాగు, పిల్లవాడు ఎంత వచ్చిందని అడిగితే డబ్బులు ఇంత వచ్చింది, ఏంటి ఇంతేనా, 60,000 సంవత్సరానికి అంటాడు. ఇప్పుడు ఆయన కొడుకు చెబుతాడు, పిల్లవాడికి ఇట్లా నేర్పించకూడదు నాన్న, వ్యవసాయం అనేది మనకి ఒక ఊపిరిచ్చేటటువంటి ఒక ఆయుధం, డబ్బులు సంపాదించేది కాదు. డబ్బు ఎక్కువ అక్కర్లేదండి, ధనంతో చచ్చిపోతున్నారు. నేను బెంగళూరులో చూశాను, డబ్బు ఎక్కువే చచ్చిపోతున్నారు, డబ్బులు ఎక్కువే చచ్చిపోతున్నారు. మన గోదావరి జిల్లాలో ఒక సామెత ఉంది, తిండి పెట్టి చంపుతారన్న సామెత ఉంది, ఎక్కువ పెట్టేస్తారు, అట్లాంటి ఒక సామెత ఉంది. అటువంటి పద్ధతిలో ఉన్నప్పుడు మరి పెద్దలు గౌరవనీయులు మన విజయరామారావు గారు లాంటి వారి ద్వారా, మరి పూజ్యులు స్వామీజీ లాంటి వారి ద్వారా ప్రేరణ పొంది అన్నీ దొరుకుతాయి. మూడో మాత చెప్పా కదా నేను, నాలుగో మాత గూగుల్ మాతను ఆశ్రయించండి, అడగండి, చెయ్యండి, నష్టపోరు, నష్టపోరు, నష్టపోరు. వ్యవసాయమే మన జీవనాధారము, వ్యవసాయమే చేద్దాము, వ్యవసాయం చేద్దాం, 10 మందికి, నలుగురికి అన్నం పెడదాం. ఇంతకు తప్పితే మనం వేరే చేయడానికి ఏం లేదండి. లక్షాధికారైన లవణమన్నమే కానీ వెలుగు బంగారము మింగబోడు అని చెప్పారు దుర్జటి చెప్పినటువంటిది. మనం లక్షాధికారి అయిన వాడు ఏం తినాలి? అన్నమే తినాలి, లవణం అన్నమే తినాలి. నేను బరంపురంలో ఒరిస్సాలో పనిచేసినప్పుడు వరదలు వచ్చినాయి 99లో. మొత్తం ఊరు ఊరు కొట్టుకుపోయి 3 రోజులు అయితే అసలు కరెంట్ లేదు, అంతా బ్లాక్ అయిపోయింది ఊరంతా. నేను మేనేజర్గా ఉన్నాను. ఒక ఆయన ఒక 15 లక్షల రూపాయలు, ఆ రోజుల్లో 15 లక్షలు అంటే చాలా ఎక్కువ, సూట్ కేసుతో తెచ్చి నా పాల మీద పడేశాడు నాలుగో రోజు. ఏమిటి అట్లా ఇసిరేస్తామంటే డబ్బులు అని. 3 రోజుల నుంచి నేను నా ఫ్యాక్టరీలో బీరువా మీద కూర్చున్నానండి. వరదలు ఫుల్ వాటర్ వచ్చేసింది. నాలుగో రోజు దిగడానికి వచ్చింది. నాకు ఆకలేస్తే అన్నం పెట్టని డబ్బు ఎందుకు సార్, మీరు ఉంచుకోండి సార్. గబుక్కుని నేను తీసుకోలే, ఎందుకంటే నాకు కూడా అన్నం పెట్టదు కదా, అది వాడికే పెట్టదు నాకేం పెడుతుంది. ఒక్కటే చెప్పాడు ఆయన, నాకు జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం ఆయన దగ్గర. ఈ డబ్బు దాహం తీర్చలేదు, అన్నం పెట్టలేదు, నాకు వద్దండి, నేను తీసుకోని డబ్బులు మీరు ఉంచుకోండి. అది డబ్బు యొక్క విలువ చూస్తేనే తెలుస్తుందండి. నాకు జీవితంలో పాఠాలు నాకు మీలాంటి వాళ్ళు నేర్పించినవే పాఠాలు. ఎంతమంది రైతులతోనూ నేను మేనేజర్గా ఉన్నప్పుడు భుజం మీద చెయ్యేసుకుని మాట్లాడేవాడిని. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏమండి మీరు మేనేజర్ కాదు అయితే ఏమిటా, మనిషినేగా. మేనేజర్గా చేరకముందు ఎవరు నేను? వ్యవసాయం చేసేవాడిని, రైతునే కదా. నువ్వు రైతువే కదా, నువ్వు వ్యక్తివే కదా, మనిషివే కదా, ఏమిటి మన దగ్గర తేడా ఏమిటి అనేటటువంటి దృష్టితో నేను రైతుల్ని చాలా దగ్గరగా తీసుకొని ఎంతో ప్రేమగా వ్యవసాయం చేయిస్తూ చెబుతూ వాళ్ళకి, వాళ్ళు ఏమన్నా వచ్చి